అహ్మదాబాద్లో చోటు చేసుకున్న ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్-787 డ్రీమ్ లైనర్ విమాన ప్రమాద ఘటనలో పెద్ద మొత్తంలో బీమా క్లెయిమ్లు జరిగే అవకాశం ఉంది. ఈ ప్రమాదంలో దాదాపు 1000 కోట్ల రూపాయలకు పైగా ఇన్సూరెన్స్ క్లెయిమ్లు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అలా అయితే ఇది ఏవియేషన్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన బీమా క్లెయిమ్గా నిలవనుంది. భారీ ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కలిగించిన ఈ దుర్ఘటన బీమా సంస్థలకు నష్టాలు ఆందోళన కనిపించింది.
అహ్మదాబాద్లో చోటు చేసుకున్న ఎయిర్ ఇండియా విమాన ప్రమాద దుర్ఘటన ఏవియేషన్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన బీమా క్లెయిమ్గా నిలవనుంది. ఈ ప్రమాదంలో దాదాపు 1000 కోట్ల రూపాయలకు పైగా ఇన్సూరెన్స్ క్లెయిమ్లు జరిగే అవకాశం ఉంది. భారీ ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం కలిగించిన ఈ దుర్ఘటన బీమా సంస్థలకు నష్టాల ఆందోళనల్ని పెంచింది. ప్రమాదానికి గురైన బోయింగ్-787 డ్రీమ్ లైనర్ విమానం 11.5 ఏళ్ల పాతది కావడంతో దీనిపై వచ్చే బీమా పరిమితంలో ఉండొచ్చు. కానీ ప్రయాణికుల మరణాలు, మూడో పక్షానికి జరిగిన తీవ్ర నష్టానికి భారీగా బీమా చెల్లించాల్సి వస్తుంది. ఈ ప్రమాదంలో జరిగే క్లెయిమ్లు విమానయాన బీమా రంగానికి సేకరించిన మొత్తం వార్షిక ప్రీమియంను మించిపోయే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ఏవియేషన్ ఇన్సూరెన్స్ ప్రోగ్రాం కింద ఎయిర్ ఇండియా దాదాపు $20 బిలియన్ల బీమా చేసింది. ఈ పాలసీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం రెండింటినీ కవర్ చేస్తుంది. దీనికి టాటా ఏఐజీతో పాటు భారతీయ బీమా సంస్థలు హామీదారుగా ఉన్నాయి. New India Assurance, GIC Re వంటి ప్రభుత్వ సంస్థలు కూడా ఇందులో భాగస్వాములుగా ఉన్నాయి. ప్రమాదం జరిగిన తర్వాత ఈ రెండు ప్రభుత్వ బీమా సంస్థల షేర్లు వరుసగా 4, 3 శాతానికి పడిపోవడం గమనార్హం. నష్టం పాక్షికంగా లేదా పూర్తిగా జరిగినా విమానయాన సంస్థ ప్రకటించిన విలువ ఆధారంగా నష్టాన్ని బీమా సంస్థలు భర్తీ చేస్తాయని బీమా రంగ నిపుణులు చెబుతున్నారు. 1999 మాంట్రియల్ కన్వెన్షన్ ప్రకారం ఎయిర్లైన్స్ ప్రయాణికులకు స్పెషల్ డ్రాయింగ్ రైట్స్ ఆధారంగా పరిహారం చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం ఒక్కో ప్రయాణికుడికి దాదాపు 1.5 కోట్ల రూపాయల వరకు పరిహారం వస్తుంది. అయితే ఎయిర్ ఇండియా ఇన్సూరెన్స్ ప్రోగ్రాం బహుళ గ్లోబల్ మార్కెట్లలో రీ ఇన్సూర్ చేయడం వల్ల ఏ ఒక్క బీమా సంస్థపై పూర్తిగా భారం పడదని నిపుణులు చెబుతున్నారు.